మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు డివిజన్లో పర్యటిస్తున్నట్లు 44వ డివిజన్ టీడీపీ నేత అశోక్ తెలిపారు. మంత్రి నారాయణ మాట నాయకుడి జనంబాట కార్యక్రమంలో భాగంగా చిరాగ్ వీధి, బారదా వీధిలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చిరాగ్ వీధిలో కుళాయి సమస్య ఉందని, అది పగిలిపోవడంతో నీరు వృధాగా పోతుందని స్థానికులు అశోక్ దృష్టికి తీసుకువచ్చారు. దానిపై స్పందించిన అశోక్ కుళాయికి మరమ్మతులు చేపిస్తామని హామీ ఇచ్చారు. దాంతోపాటు రోడ్డుకు అడ్డంగా వాహనాలు నిలపడంతో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని అశోక్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ వ్యవహారాన్ని చిన్నబజార్ సీఐ గారు ట్రాఫిక్ సీఐ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మంత్రి ఆదేశాల మేరకు ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో యూసఫ్, జియా, పవన్, శ్రీను తదితరులు ఉన్నారు.
రోడ్డు పోయింది. వీధిలో నుంచి పోవడానికి,
వీధిలో నుంచి బయటకు పోవడానికి ఇబ్బంది ఉంది. అందుకోసం చెప్పి కొద్దిగా సంతకాలు పెట్టి స్టేషన్ తీసుకెళ్ళి బండి తీపియడం లేకపోతే ఫైన్ వేయడం చెప్పేసి.
ఒక ఆమె ఆడేస్తుంది పైపు లాస్ట్లో ఇల్లు అని. ఎన్ని కార్లు పోతాయి అక్కడ లాస్ట్లో కుళాయి ఉంది సార్, కారు
చేస్తే వాళ్ళకి ఇబ్బంది లేదు.
నేను నాగేశ్వరరావు అన్నప్పుడు చెప్పా, అన్న
లేదా సార్?
ఏంటంటే మన మన బంగారు ప్రభుత్వం, ఇలాంటప్పుడే మనం అన్ని పనులు చేసుకోవాలి.
వస్తున్నాయి నీళ్లు మాత్రం. నీళ్ళు వస్తున్నాయి. చేపిద్దాం, తప్పకుండా చేపిద్దాం.
మేమేంటంటే ఆ ప్రభుత్వం.